ఉంటుందో అవగాహన ఉంది, ప్రతి ఒక్కరి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఆ జనాభా ప్రాతిపదికన ఎందుకు చేయలేదు అంటే దాన్ని నమ్మడం లేదా ప్రభుత్వం?
మళ్ళీ చెప్తున్నా సోదరు, నేను ఇంతకుముందు చెప్పినా సరే మళ్ళీ సేమ్ డే సామాజిక, ఆర్థిక, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరిగింది. సేమ్ డే మా వర్గీకరణకు సంబంధించింది కూడా రెండు సేమ్ డే పెట్టినాం. రెండు అదే లాజిక్. ఈ లాజిక్ మిస్ కావడం వల్ల ఆందోళన, అనుమానాలు వస్తున్నాయి కనుక చెప్తున్నా. సేమ్ డే పెట్టినాం. కానీ ఈ 15% ఇస్తున్నది 2011 ఆధారంగా. ఎందుకు? ఇదే ఏ చట్టసభలో కానీ, ఏ వేదిక మీద కానీ, ఏ రాజ్యాంగబద్ధం కానీ, ఏ న్యాయస్థానంలో కానీ 2011 నిలబడుతుంది. సేమ్ డేనే మేము చెప్పినాము. ఏమని? వీళ్ళ శాతం పెరిగింది, 17.43% మంది ఉన్నారు. ఆ రోజు 2011లో 52,17,000 మంది ఉండ్రి. కానీ ఇప్పుడు 62 లక్షల మంది ఉన్నారని మేమే చెప్తా ఉన్నాం. కానీ ఇది ఆధారంగా, ఇది ప్రామాణికంగా తీసుకుంటే న్యాయస్థానాల్లో నిలబడదు. ఏదైనా 2011 ప్రకారం తీసుకుంటే న్యాయస్థానంలో నిలబడుతుంది. ఒకవేళ కేసీఆర్ డ్రామాలు, నరేంద్ర మోడీ డ్రామాలు చేయాలనుకుని ఉండి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇటువంటిది ఏదో చేసి గాలి కొట్టుకపోవాలి. కేసీఆర్ చేసింది 10 సంవత్సరాలు అదే కదండి. నోటిఫికేషన్ వెయ్యాలి, ఎవరితోటో కేసు వేపియాలి, దాంట్లో ఉన్న లూప్ హోల్స్ కోర్టు గుర్తించాలి, కొట్టేయాలి. కానీ అట్లా చేయలే. మాదిగల గుండెల్లో నిలిచిపోవాలనుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం కనుక పగడుబద్దంగా ఏ చట్టసభ కానీ, ఏ రాజ్యాంగం కానీ, ఏ న్యాయస్థానం కానీ ప్రశ్నించకుండా పగడుబందీగా చేసినటువంటి ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం లాంటి ప్రక్రియ ఈ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ. కనుక దయచేసి వాస్తవాలను గమనించి ఈ అపోహలు సృష్టించే అపోహల సంఘాలలో మాటలు వినకుండా మన భవిష్యత్తు జీవితానికి బాటలు వేసుకుందామని చెప్పి తెలియజేస్తాను.
సార్ ఒకటి సార్, ఇప్పుడు మీరు పకడ్బందీ అంటున్నారు, ట్రాన్స్పరెన్సీ కాంగ్రెస్ గవర్నమెంట్ వర్గీకరణ అంటే ఈ అంశం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ పర్టికులర్ మీరు అంటున్నారు. కానీ అదే మీ ప్రభుత్వానికి సంబంధించిన అంటే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి మీరు మాట్లాడుతున్నారు. పకడ్బందీ ఏం జరిగింది, ట్రాన్స్పరెన్సీ 100% ప్రభుత్వం అనేది నిజాయితీగా చేసింది, 1,00,000 మంది ఎంప్లాయీస్ ఇవన్నీ. అయితే అదే మీ ప్రభుత్వంలో సంబంధించిన మీ ఎమ్మెల్యే మాల సామాజిక వర్గానికి సంబంధించిన వివేక్ గారు మాలను తగ్గించి చూపించే ప్రయత్నం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. ఇది ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మీరే చెప్తారు.
4వ తేదీ తెలంగాణ రాష్ట్ర సామాజిక దినంగా పాటించబడే 4వ తేదీ ఫిబ్రవరి 3:30 గంటల క్రితం వరకు వివేక్ గారు మాట్లాడింది వాస్తవము.
కానీ 3:30 తర్వాత వివేక్ గారే శాసనసభ సాక్షిగా ఏం చెప్పారండి? అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, అటువంటి ప్రయత్నం జరిగిందేమో అనే అనుమానంతో మేము మీటింగ్ పెట్టుకున్నాం, కానీ ఏమి ఇబ్బంది లేదు, మంచిగా చాలా చక్కగా చేసిర్రు. దాంతోపాటు మాలలకు, మాదిగలకు లేదా నేతకానులకు సపరేట్ సపరేట్ కార్పొరేషన్లు పెట్టి న్యాయం చేయండి అన్నాడు. 4వ తేదీ 3:30 వరకు వివేక్ గారు మాట్లాడింది, మీరు చెప్పింది వాస్తవం. కానీ 3:30 తర్వాత ఈ స్టేట్మెంట్ టేబుల్ చేసిన తర్వాత వివేక్ గారు కాదు, తెలంగాణలోని విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులు, ఏమాత్రం రాజకీయ సామాజిక పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ నోట్ను వ్యతిరేకించరు.
సార్, గతంలో మాదిగల్లో ఉన్నటువంటి ఉపకులాలు కావచ్చు, అవి గ్రూప్ 3లో కలిపినవి ఏ ఏ కులాలు కొద్దిగా చెప్తారా?
అప్పుడున్నవా
అప్పుడు ఉన్నవి ఇప్పుడు గ్రూప్ 3లో
లే అంటే గ్రూప్ 4ను డైరెక్ట్గా తీసేసి గ్రూప్ 3లో వేయరు, అది కూడా తెలియాలి మీకు. ఎక్సర్సైజ్లో నేను భాగస్వామిని, నేను దాంట్లో స్టడీ చేసిన అని చెప్తున్నా. 4 ఉన్నాయి, నాలుగిటిని 3 చేయాలి. 3 చేయాలన్నప్పుడు ఒకటి తగ్గించాలంటే మాసి హడ్డి అనే ఒక కులం ఉంది. ఈ కులం యొక్క స్థితిగతులు, ఆర్థిక, సామాజిక, సంస్కృతి, సాంప్రదాయాలు ఒకవేళ సి కేటగిరీలోని కులాలతో దగ్గర సంబంధాలు ఉన్నాయనుకుంటే దాన్ని తీసుకొని దీంట్లో వేస్తారు. డిలో 4 ఉన్నాయి. ఆది ఆంధ్ర, ముష్టి, మస్తి, మిదయల్వార్, పంచమ, పరియాని. ఇవి బేసికల్లీ ఈ 4 కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవి. అంటే మీకు ఉదాహరణకు చెప్తా ఉన్నా, ఈ ఆది ఆంధ్ర అంటే మన స్పీకర్ ఉండే కదా,
యోగి జేఎంసీ బాలయోగి
నో లేడీ స్పీకర్ ప్రతిభా భారతి, అంటే అక్కడ శ్రీకాకుళం, విజయనగరం ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఇక్కడ చాలా తక్కువ ఉంటారు. వాళ్ళ నెంబర్ చూసుకుంటే కూడా మీకు ఇంతకుముందు నెంబర్ ఇచ్చింది చాలా తక్కువ ఉంటుంది. కానీ ఉన్నారు కదా, ముగ్గురున్నా 30 మంది ఉన్నా ఉన్నారు. చివరి స్థానంలో ఉన్నటువంటి వారికి కూడా న్యాయం జరగాలన్నదే రాజ్యాంగ స్ఫూర్తి. అంబేద్కర్ చెప్పిండు, కాంగ్రెస్ పార్టీది కూడా అదే. అందుకని ఎవరిని ముగ్గురు, ఆ రోజు 30,000 మంది ఉన్నారు ఆది ఆంధ్రలో, ఈరోజు 300 మంది ఉన్నారు. ఎందుకు? ఆంధ్రప్రదేశ్ విభజించబడ్డది కనుక తెలంగాణ రాష్ట్రాన్ని ప్రామాణికంగా తీసుకున్నా తగ్గారు. ఈ రకం వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడుంటాయి? వీళ్ళకి దగ్గర ఉంటాయి కనుక గ్రూప్ 1లో కలపడం జరిగింది. అదే పంబాలా ఉంటారు, పంబాలా వాళ్ళని ఏం చేశారు? ఏ గ్రూప్లో కలిపారు. అంటే 8,400 విజ్ఞప్తులు ఏవైతే వచ్చినాయో ఆయా కులాల నుంచి, ఆయా వర్గాల నుంచి, లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, రైతులు, వీళ్ళందరూ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ మేరకు వీటిని కుదించడం జరిగింది.
ఈ సాంప్రదాయాలు అవి మారుతూ వస్తున్నాయి. ఎవరైనా ప్రైవేట్ వృత్తుల్లోకి వేరే వాళ్ళు వెళ్తున్నారు. అయితే సామాజిక ఆర్థిక పరిస్థితులు తీసుకొని ఇవి చేయొచ్చు కదా. ఓన్లీ సాంస్కృతిక సాంప్రదాయాలని.
నేను అదే చెప్పిన, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక మరియు వారి నేపథ్యం ఒక 5-6 దశాబ్దాలుగా వాళ్ళ నేపథ్యం ఏరుంది, వీరి ఆలోచన విధానము, అలవాట్లు, కట్టుబాట్లు ఎవరికి దగ్గరగా ఉన్నాయో వాళ్ళ దాంట్లో కలుపుతారు. దాంతోపాటు కూడా నేను ఒక వర్గానికి సంబంధించిన, సార్ ఇన్ని సంవత్సరాలు ఈ వర్గంలో ABCD కేటగిరీలో నేను డి కేటగిరీలో ఉంటే, డి వాళ్ళ అంటే అప్పుడు చేసినప్పుడు ఉంటే కనుక డి కేటగిరీలో న్యాయం జరగలేదు, ఇప్పుడు జరగదు, కనుక దయచేసి మమ్మల్ని డి కేటగిరీ నుంచి ఇప్పుడు చేస్తున్నటువంటి మీరు గ్రూప్ 1లో వేయండి అంటే వారి విజ్ఞప్తిని మన్నిస్తారు. మన్నించి కూడా లాజికల్గా ఉందా లేదా, వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకు అనువుగా ఉన్నాయా లేదా చూసి ఆ రకంగా కలుపుతారు, ఏదంటే కలపాలని. ఓకే, thank you, నమస్తే.
ఈ 2,44,044 ఇది తెలంగాణలో ఉన్నది కదా.
మొత్తం ఇప్పుడు చెప్పిన స్టోరీ అంతా తెలంగాణదే, ఓన్లీ తెలంగాణ, తెలంగాణదే. అంటే కరెక్ట్ క్వశ్చన్ చేసినావు. 15 లక్షల మంది ఎవరున్నారు? మాలలు ఉన్నారు. ఆ గ్రూప్లో పెద్ద కులం మాల కులం, గ్రూప్ 2లో పెద్ద కులం మాదిగ కులం. ఆ గ్రూప్ 2, 3లో ఉన్నటువంటి పెద్ద కులం మాలలతో పాటు 2,44,000 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆ గ్రూప్కి వచ్చేటువంటి 5% రిజర్వేషన్లను అనుభవించడానికి అర్హులు, పోటీదారులు. కనుకనే 17 లక్షల మంది అయ్యినరు. 17 లక్షల చిల్లరకు 5%. అదే కన్ఫ్యూజన్, 15 లక్షలకు 5%, 15 లక్షలకు 5%, మేమేమో ఈ 32 లక్షలు ఉన్నాం, మాకు 9% ఎందుకు? నో, 32 లక్షలు కూడా, 32 లక్షల్లో కూడా ఉన్నట్టు 9% కూడా ఓన్లీ మాదిగలకు కాదు, ఈ 5% ఓన్లీ మాలలకు కాదు. దాంట్లో 2.5 లక్షల మంది ఉన్నారు, మనతో పాటు వేల మంది ఉన్నారు, అందరికీ కలిపి అది. ఓకే, thank you, నమస్తే. నేను మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి, చాలా ఇంపార్టెంటు, సమాజంలో డైలీ చర్చ జరుగుతున్నటువంటి అంశం కనుక దయచేసి.